గార మండలం వమ్మరవల్లిలో దానప్ప దేవాలయంలో చిత్ర యూనిట్ ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడే తొలి షాట్ను చిత్రీకరించారు. ఈ సన్నివేశానికి సర్పంచ్ గంటా రఘునాథరెడ్డి క్లాప్ కొట్టి మొదటి సన్నివేశాన్ని ఆవిష్కరించారు. ప్రొడ్యూసర్ రామ్మోహన్ రెడ్డి గంటా మాట్లాడుతూ తన విజయంలో ప్రతిసారి దానప్ప దేవుడు తోడు ఉన్నాడని, అలాగే ఈ హరహర ఓం సినిమా విజయానికి కూడా తోడుంటాడని నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని తెలిపారు. సీనియర్, జూనియర్ నటుల సమ్మేళనంతో ఈ చిత్రాన్ని నిర్మించడం జరుగుతోందని, ఇది తప్పకుండా కుటుంబమంతా కలిసి చూడాల్సిన చిత్రమని చెప్పారు. చిత్రంలో ఆధ్యాత్మిక సన్నివేశాలను సైతం అద్భుతంగా చిత్రీకరిస్తామని, కథ విన్న వెంటనే ఇటువంటి కథను తెలుగు ప్రేక్షకులకు అందించాలన్న లక్ష్యంతో తాను అమెరికాలో స్థిరపడినప్పటికీ తనలో తెలుగు నేల భావాలు అణువణువున నిండి ఉన్నాయన్నారు. మీడియా సమావేశంలో director Nandu Yarlagadda, music director ML Raja, నటీనటులు తరుణ్ తేజ్, ఆద్యశ్రీ, శ్రీజ, కెమెరామెన్లు Uday, J Bhaskar, assistant Anil Reddy, Nagesh, Ramaswamy, Sanjay, Srinivas Reddy, Tejo, press club అధ్యక్షులు కొంక్యాన వేణుగోపాల్, వేణుగోపాలస్వామి, ఆలయ ధర్మకర్త సుగ్గు మధురెడ్డి, వేణుగోపాల్ మాస్టారు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఈ సినిమాకి గాను నేను సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నాను. ఆల్రెడీ 5 పాటలు, అద్భుతమైన పాటలు రికార్డ్ చేశాము. అలానే ఇదే షెడ్యూల్లో పాటలతో పాటు యాక్షన్ సీక్వెన్సెస్తో పాటు పాటలు కూడా చిత్రీకరణ చేయడం కోసం మేము పాటలు ముందే రికార్డ్ చేసి పెట్టి ఉన్నాం. సో ఆ కార్యక్రమంలో భాగంగా నేను ఈ ప్రాంతాన్ని వీక్షించడం జరిగింది. Thank you so much. Thank you one and all.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నందు యార్లగడ్డ. ఇక్కడికి విచ్చేసిన ఫస్ట్ గ్రామ పెద్దలకి అండ్ మీడియా మిత్రులకి ఫస్ట్ నా కృతజ్ఞతలు. ఈ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రామ్మోహన్ రెడ్డి గారు ఈ కథను చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి ఈ గ్రామ దేవత ఎవరైతే మనకి దానప్ప తల్లి ఉందో ఆ దానప్ప తల్లికి రైతులకి ఉన్న అనుబంధం గురించి చెప్పడానికి ఆవిడ ఆశీర్వాదాల కోసం ఇక్కడికి వచ్చినాము. బట్ కొంచెం క్రౌడ్ అందరూ సైలెంట్గా ఉంటే చాలా బెటర్ ఉంటుంది.
నువ్వు డైరెక్టర్ అని చెప్పలేదు.
డైరెక్టర్ అని చెప్పినా కదా డైరెక్టర్ అని. ఈ సినిమాకి డైరెక్టర్ నేను. Actually story, screen play, direction నేనే చేస్తున్నా. అండ్ పాటలు చాలా అద్భుతంగా రాశారు మన మ్యూజిక్ డైరెక్టర్ గారు. ప్రతి పాట రైతుకి అమ్మవారికి సంబంధించిన పాటలే వచ్చినాయి. సినిమా కథ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఈ సినిమాని మీ ఆశీర్వాదాలు కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అందరికీ thanks, కృతజ్ఞత.
పేరు గంటా రామ్మోహన్ రెడ్డి, ఈ సినిమాకి ప్రొడ్యూసర్ని.
ఇప్పుడు నేను యుఎస్ నుంచి వచ్చాము ఈ ప్రొడక్షన్ తాలూకా ముహూర్తం షాట్ చేయడానికి. దానప్ప దేవత ఆశయాలతో, ఆవిడ ఆశీర్వాదంతో ఈ సినిమా ప్రారంభిద్దామని చెప్పి కృష్ణానగర్లో జరగాల్సిన ఈవెంట్ని మన వమరవల్లి గ్రామం శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని వచ్చి చిత్ర బృందాన్ని, యూనిట్ని, డైరెక్టర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని, అలాగే ఆర్టిస్ట్ని హైదరాబాద్ నుంచి పట్టుకొని వచ్చి ఈ గ్రామంలోనే మనం ఈ తాలూకా ముహూర్తం అవ్వాలనే కంకణం కట్టుకుని మన దానప్ప దేవత ఆశీస్సులతో ఈరోజు సినిమాని ప్రారంభించాం. మొదటి షాట్ రికార్డ్ చేసాం, ముహూర్తం కూడా అయ్యింది. దీనికి సహకరిస్తున్న మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చాలా ఊర్ల నుంచి వచ్చారు, చాలా గ్రామాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా, ఆ వచ్చిన జనాలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమా తాలూకా విశేషం ఏంటంటే ఈ సినిమా రైతులు, మన దేవతలు, రైతులు అండ్ కరప్టెడ్ పొలిటీషియన్స్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. దాన్ని ఎంతో అద్భుతంగా ఆ స్క్రిప్ట్ని చాలా బాగా రాసి ఆ కథనాన్ని బాగా తీసుకొచ్చారు డైరెక్టర్. ఆ స్క్రిప్ట్ని చూసి చదివి ఈ మూవీ నేను ప్రొడ్యూస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఆల్రెడీ స్క్రిప్ట్ నేను 2 సార్లు చదివాక నేను ఈ ప్రొడక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ ప్రొడక్షన్ కోసమే మేము యుఎస్ నుంచి వచ్చి మన షూటింగ్ లొకేషన్స్లో ఒక 2-3 వారాలు ఉండి దగ్గరుండి మొత్తం పర్యవేక్షించి అప్పుడు మేము వెళ్తాము మళ్ళీ బ్యాక్ టు యుఎస్.
అందరికీ నమస్కారం. నా పేరు ఆద్యశ్రీ. నేను తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీకి కొత్తగా చేరిన సారీ వన్ మినిట్. అందరికీ నమస్కారం. నా పేరు ఆద్యశ్రీ. కూడోస్ క్రియేషన్స్ నుంచి నాకు ఒక అవకాశం వచ్చింది. రామ్ రెడ్డి గారు ప్రొడ్యూసర్గా, నందు గారు నాకు ఒక ఛాన్స్ ఇచ్చారు. మీకు నేను తొందరలోనే తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవ్వబోతున్నాను. మీరు మా సినిమాని మనస్ఫూర్తిగా ఆదరిస్తారని మీ ఆశీర్వాదాలు మాకు కావాలి. దయచేసి thank you, thank you so much. మాకు సపోర్ట్ చేయండి. మా సినిమాని ఇక్కడ వరకు తీసుకొచ్చి మేము ఇంత దూరం వచ్చింది కూడా మా సినిమాని మేము ప్రమోషన్ చేసుకోవడానికి మా కష్టాన్ని మీరు గుర్తించి మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటూ ఆద్యశ్రీ.